నమస్తే అండి. ఈ వైన్ ప్లాంటు అన్ని ప్రదేశాల్లో విరివిగా ఇప్పుడు ఉంటున్నాయి. ముందు ఇవి అరుదుగా పొలాల ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవి. అధికముగా ఇప్పుడు ఇంటి గార్డెన్లో చక్కగా పెంచుతున్నారు. ఇందులో భాగాలు వైద్యపరంగా ఎన్నో వ్యాధులకు ఉపయోగపడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ Tinospora cordifolia అని సాధారణంగా ఆంగ్లంలో moon seed అని పిలుస్తారు. ఇవి Menispermaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో tippateega, అమృతవల్లి అని పిలుస్తారు. ఈ ప్లాంట్స్కి ఈ మధ్యకాలంలో అత్యధిక ప్రాధాన్యత కలిగినాయి. ఆయుర్వేదంలో వీటిని రసాయన అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి శరీరం యొక్క పూర్తి పనితీరును మెరుగుపరుస్తుంది. tippateega ఒక బలహీనమైన ఊటగల కాండాలున్న తీగ మొక్క. ఇవి వేసవి కాలంలో ఆకుపచ్చని పసుపు పుష్పాలను పూస్తాయి. పండ్లు ఎరుపు రంగులో ఉంటాయి. ఈ తీగ మొక్క చాలా వరకు కాండం భాగాలను ఉపయోగిస్తారు. కానీ ఆకులు, పండ్లు మరియు వేర్లు కూడా కొంతమేరకు ఉపయోగపడతాయి. సంస్కృత నామాలు అమృత, తాంత్రిక, కుండలిని మరియు చక్రలాక్షిణి అని పిలుస్తారు. ఈ ప్లాంటు హైపోలిపిడెమిక్ చర్యలను కలిగి ఉంటుంది. డయాబెటీస్ కోసం tippateega మధుమేహం కోసం ప్రభావవంతమైనది. ఎందుకంటే ఇవి ఇన్సులిన్ నిరోధకత మెరుగుపరచడం ద్వారా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. tippateega ఆకులను ఎండించి పొడి చేసిన చూర్ణం జలుబు, దగ్గు, శ్వాసకోశ సమస్యలకు ఉపయోగిస్తారు. ఈ పండ్లు ఆయుర్వేద మందుల్లో విరివిగా వినియోగిస్తున్నారు. అలాగే ఈ పండ్లను మోతాదుగా తినవచ్చని నిపుణులు చెప్పబడి ఉంది. ఔషధ విలువలు కలిగిన ఈ పండ్లు ఆహారముగా మరియు వైద్యపరముగా మారుతున్నాయి. tippateega ఆకులు చర్మంపై గాయాలు, పుండ్లు వంటి సమస్యలకు ఉపయోగిస్తారు.